వీడియోలో నేను మీతో వైరింగ్ అంతా పాత వైరింగ్ అంతా పీకేసానని చెప్పి తీసేసానని చెప్పి మీకు చెప్పే కదా. ఈ రోజైతే మేము గాలి కొడతాము, గాలి కొట్టి పైపులు పెడతామని చెప్పి చెప్పా కదా. అయితే ఇక్కడ మార్కింగ్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. నిన్న వీడియోలో మీకు ఇక్కడే నేను లైట్లు, వైర్లు, స్విచ్ బోర్డులు పాతవి మొత్తం తీసేసానని మీకు చెప్పాను. ఇక నేను మార్కింగ్ ఇస్తే వాళ్ళు గాలి కొట్టే వాళ్ళు వచ్చి రేపు నుంచి వచ్చి గాలి కొడతారని చెప్పా. అలాగే ఈరోజైతే గాలి కొట్టే వాళ్ళు అయితే వచ్చారనమాట. వాళ్ళకి మొత్తం మార్కింగ్ అయితే చూపించాను. ఎక్కడ స్విచ్ బోర్డు వస్తుంది, ఎక్కడ ఏసీ పాయింట్ వస్తుంది, ఎక్కడ టీవీకి వస్తుంది, ఎక్కడ టూ వే స్విచ్లు వస్తాయి, ఎక్కడ ఏసీ పాయింట్ వస్తుంది, ఎలాగా లైను నడపాలి, ఏ సైజు బోర్డు ఎక్కడ వస్తుంది అని మొత్తం క్లియర్గా వివరంగా వాళ్ళకి చూపించి వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. ఎన్ని టీవీ బాక్సులు వస్తాయి, ఏసీ పాయింట్లు ఎన్ని వస్తాయి, దానికి రూటింగ్ ఎలా తీసుకెళ్ళాలి, పైపు ఎలా నడపాలి, ఎటు నుంచి ఎటు తీసుకురావాలి, ఎటు నుంచి ఎటు పంపించాలి అనేది నేను మొత్తం క్లియర్ కట్గా ఇలా మార్కింగ్ అయితే ఇచ్చానన్నమాట. మార్కింగ్ ఇచ్చేసి నేను వాళ్ళకి చూపించడం అయితే జరిగింది. నేను వీళ్ళు వస్తే ఇలా మార్కింగు ఇచ్చి పైపులు పెట్టేదానికి గాడి కొడతా గాడి కొట్టాలంటే పాత వైరింగ్ ఉంటే కుదరదు కాబట్టి మొత్తం వైరింగ్ అంతా పీకేసి చేయటం అయితే జరిగింది. పైగా వాష్రూమ్లో కూడా మొత్తం షవర్ పాయింట్లు కూడా వాటర్ లైన్ కూడా మొత్తం కలిపి కొట్టించేస్తున్నారు అనమాట. మళ్ళీ అదొకసారి ఇదొకసారి కాకుండా ఒకేసారి వచ్చేస్తే కరెంటు గాడి కొట్టేస్తారు, అలాగే వాటర్ లైన్ గాడి కూడా కొట్టేస్తూ ఉంటారు. అయితే ఇది ఎలా కొడతారంటే ముందు కటింగ్ మిషన్తో కటింగ్ అయితే చేస్తారనమాట. అది కటింగ్ మిషన్తో కటింగ్ చేసేదైతే ఒకలే చేస్తారు. అంటే ఇక టీం వచ్చేసి ఇద్దరు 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 కుర్రోళ్ళు చొప్పున వస్తారు. ఇద్దరు కుర్రోళ్ళు ఒక కుర్రోడు చాలా సీనియర్ కుర్రోడు అయి అవుతాడు. ఆ సీనియర్ కుర్రోడు మాత్రమే కటింగ్ అయితే పెడతాడనమాట. మిగతా కుర్రోడు మిషన్తోనే చెక్కుతాడు. గతంలో ఇంతకుముందు సుత్తి శానం పెట్టి కొట్టేవాళ్ళు, ఇప్పుడైతే అలా అది మారిపోయింది, అప్డేట్ అయింది. కాబట్టి కటింగ్ మిషన్తో కటింగ్ చేసి తర్వాత మిషన్తోనే చెక్కుతారు. సుత్తి శానం అనేది అసలు యూజ్ చేయకుండా చేస్తారన్నమాట. ఇక ఇదంతా మొత్తం బాగా బయట పక్క కూడా మొత్తం మార్కింగ్ ఇచ్చి ఎక్కడ డీబీ బాక్స్ వస్తుంది, ఆ లైన్ ఎలా నడపాలని మొత్తం చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మిషన్తో స్టార్ట్ చేసి గాళ్ళు అయితే కొడతాం స్టార్ట్ చేశారు. ప్రజెంట్ అయితే వాటర్ లైన్ పైపులు అయితే ప్రజెంట్ చిన్న చిన్న మొక్కడే కాబట్టి కొట్టారు. ఇక అవుట్ సైడ్ ఉన్న వాష్రూమ్లో మనకి రెగ్యులర్గా మన ఈశాన్య మన మంచినీళ్ళు ట్యాపు వాటికైతే కొట్టారు. ఇక వంటగదిలో కొడుతున్నారు. కటింగ్ అయితే పెట్టారు. కటింగ్ పెట్టేసి మిషన్తోనే గాడైతే కొట్టేస్తున్నారనమాట. తర్వాత నేను మీకు మిషన్తో కొట్టేది కూడా నేను మీకు చూపిస్తాను. వీళ్ళే వాళ్ళు గాడి కొట్టేసేది. గాలి కొడతానికి వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళేనండి, ఇద్దరు కుర్రోళ్ళు. వాళ్ళైతే ఫుల్గా మొత్తం కప్పేసుకుంటారు. అసలు ఎక్కడ దుమ్ము అనేది వాళ్ళకి వెళ్ళకుండా మొత్తం చూసుకుంటారనమాట. అయితే ఇలా ముందు ఇలా కటింగ్ అయితే పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ రకంగా కటింగ్ అయితే పెడతారు. ఆ కటింగ్ పెట్టేటప్పుడు చూసారా దుమ్ము అసలు ఎలా వస్తుందో, చాలా డేంజర్ అది. చాలా సీనియర్ కుర్రోడు అయితేనే అలా మిషన్తో అయితే కటింగ్ పెడతాడు. కొత్తగా వచ్చే కుర్రోడికి అసలు మిషన్ అయితే ఇవ్వడు, ఎందుకంటే మిషన్ పట్టుకుంది అనుకోండి ఇసిరేస్తుంది మిషను. ఒక అతను అలా మీ మిషన్తో కటింగ్ పెట్టిన తర్వాత ఇంకో కుర్రోడు అయితే ఈ రకంగా చెక్కుతాడు. చూశారు కదా, గతంలో ఇంతకుముందు సుత్తి శానం పెట్టే కొట్టేవాళ్ళు, సుత్తి శానం పెట్టే చెక్కేవాళ్ళు కూడా. ఇప్పుడైతే అప్డేట్ అయ్యింది, కటింగ్ మిషన్తో మొత్తం కటింగ్ పెట్టేసి ఇలాంటి మిషన్తో మొత్తం చెక్కేస్తూ ఉంటారనమాట. పని కూడా చాలా స్పీడ్ అవుతుంది, పని కూడా చాలా తొందరగా అవుతుంది, మనకి కూడా టైము కలిసి వస్తుంది. ఇంతకుముందు అంటే రెండు రోజులు కొట్టేవాళ్ళు, మూడు రోజులు కొట్టేవాళ్ళు గాడ అనేది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ అయినా ట్రిపుల్ బెడ్రూమ్ అయినా ఒక పూట ఒక రోజులు అయిపోతుంది. వీళ్ళు ఇలా మొత్తం పగడ్బందీగా అసలు చూసారా వాళ్ళు అనేది కనపడట్లేదు. అన్నీ తలకు ముసుగేశారు, ముక్కుకి ముసుగేసుకున్నారు, ఎందుకంటే దుమ్ము కదా, చాలా డేంజర్ వర్క్ ఇది. మొత్తానికి ఇలా గాడైతే కొట్టేసుకున్నారు. ఇంకా ఈ గాడిలో అయితే నేను తర్వాత పైపులు అయితే పెడతాను. పైపులు పెట్టిన తర్వాత కూడా నేను మీతో చూపిస్తాను. నేను ఎక్కడెక్కడైతే బాక్సులు వస్తాయి, ఎక్కడెక్కడైతే బోట్లు వస్తాయి, పైపు ఎక్కడి నుంచి ఎటు వస్తుంది అనేది నేను ఎలా చెప్పానో ఎలా చూపించానో వాళ్ళు అలాగే కొడుతున్నారు. మనం ఇచ్చిన మార్కింగ్ని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం కూడా వెనకమాలే ఉండి మనకి ఇంకా వేరే విధంగా కానీ లేకపోతే ఎక్స్ట్రా వర్క్ ఎక్స్ట్రా గాడి కావాలంటే కనుక మనం చెప్తే అది కూడా కొట్టి పెడతారు. ఇట్లాగా మొత్తం గాడైతే కొట్టేసుకుంటూ ఉంటారండి వాళ్ళు. చాలా దుమ్ములో వర్క్ ఇది, చాలా డేంజర్ వర్క్ ఇది. మిషన్తో చెక్కే విధానం అయితే ఇలా ఉండిద్ది. చూశారు కదా, ఇంతకుముందు సుత్తి శానంతో దాన్ని కొట్టి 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 కొడతా ఉండేవాళ్ళు. అది మిషన్తో వచ్చినంత నీట్గా సుత్తి శానంతో కొట్టినట్టు రాదు. సుత్తి శానం ఏంటంటే సుత్తి శానమే, మిషను మిషనే. పని స్పీడ్ అవుతుంది, నీట్గా వస్తుంది. మనకి ఎలా కావాలంటే అలాగా చెక్కుతా చెక్కు చెక్కుకోవచ్చు. సుత్తి శానానికి ఏంటంటే అది కొడతానికి కుదురుగా వీలు పడేటట్లుగా కొడతారు. వీలు పడకపోతే అది కొంచెం అడ్జస్ట్మెంట్ మనం అవ్వాల్సింది. అయితే ఇది మిషనే కాబట్టి ఎలా కావాలంటే అలాగా చెక్కడానికి అయితే వీలుగా అవుతుంది. పని కూడా చాలా స్పీడ్ అవుతుంది, పని కూడా చాలా తొందరగా అయిపోద్ది, మనకు కూడా టైం కలిసి వస్తుంది. వీలైతే వాడు ఒక పూటలో కొట్టేస్తే ఒక పూటలో మనం పైపులు అనేది పెట్టేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఈరోజు వీళ్ళు ఈ రోజంతా కొడతా ఉంటారు. అయితే రేపటి రేపొద్దున్న నేను పైపులు అనేది పెట్టుకుంటూ ఉంటాం మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత. అయితే ఈ ముందు ప్రజెంట్ అయితే ఇలా గాళ్ళు అయితే కొడుతున్నారు కదా, తర్వాత మొత్తం పై ఎత్తులో కానీ కింద ఎత్తులో కానీ మొత్తం తోటలు కానీ కొడతారు. ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్లో షవర్ పాయింట్లు కానీ గీజర్ పాయింట్లు కానీ ట్యాప్ కానీ హాట్ వాటర్ కూల్ వాటర్ కూడా మొత్తం ఇలా కొట్టించేసుకున్నాను అనమాట. నేను దగ్గరుండి కొట్టించుకుంటాను. నేను గాళ్ళు వేరే బయటికి ఇస్తానండి. నేనైతే గాళ్ళు ఇసుకు పెట్టుకోను, ఎందుకంటే మిషన్తో కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మిషన్ కనుక గోడను గట్టిగా పట్టుకున్నాను అనుకోండి మన మీదకి వచ్చేస్తుంది. మొత్తానికైతే వర్క్ అయితే గాలి కొడతాం కంప్లీట్ అయిపోయింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.